నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తనలు ముప్పై ఏడు ఐదు. నిన్ను పిలిచినవాడు నీ దేవుడు నమ్మదగినవాడు. దేవుని అందు విశ్వాసముంచు, అద్భుతాలు చూస్తావు. న్యాయముతో కూడిన నీ హృదయ వాంఛను తీరుస్తాడు. మనుషులు మాట ఇచ్చి మారిపోతారు. దేవుడు తన వాగ్దానాన్ని నీ పట్ల నెరవేర్చువాడు. నేను అనుకున్నది నెరవేరడం లేదని చింతించుచున్నావా? నీ చింత యావత్తు దేవుని మీద వేయి. నీ భారము యెహోవా మీద మోపుము. ఏది జరగాలన్నా దేవుని అనుమతి లేనిదే జరగదు. దేవుని చిత్తమే నెరవేరును. నీవు పిల్లలను గూర్చి ఇల్లు కట్టాలని, నా వారు రక్షణ పొందలేదని, నేను ఆత్మీయముగా బలహీనముగా ఉన్నానని, నాకు రావాల్సిన డబ్బు రావడం లేదని ఆలోచిస్తున్నావు. ప్రతి కార్యాన్ని దేవుడు తన చిత్తము చొప్పున జరిగిస్తాడు. దేవుని స్తుతించు, ప్రార్థించు, దేవుని వాక్యాన్ని పఠించు. ఆయన తన వాగ్దానాన్ని నీ పట్ల నెరవేర్చును. దేవుడు కరుణించి నిన్ను దీవించునుగాక. ఆమేన్.